చాలా రోజులైందండి మాకు ఇలాంటి బిర్యానీలు పెట్టక మా మేడము. ఖుషి ఖుషిగా తిని బాగా అందరూ మీరు కూడా ఎంజాయ్ చేయండి, మేము కూడా ఎంజాయ్ చేస్తాం. ఓకేనా? ఉంటామండి, బాయ్.
హాయ్ అండి, welcome back to our channel Lavanya Sambar. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా పొద్దు పొద్దున్నే ఇంట్లో వాళ్ళందరి బ్రేక్ఫాస్ట్ అయిపోయిందండి. ఇంకా చివరగా నేనైతే తింటున్నాను అనమాట. దోశలు వేసుకొని తింటున్నాను. దోశకి ఆలు కర్రీ, ఆలు పొట్టు చేశాను అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను. స్నానం చేశాను. ఇంకా టైం చాలా అయిపోయింది అనేసి ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ తిని తర్వాత రెడీ అవ్వచ్చులే అనేసి దోశలు అయితే వస్తున్నాను అనమాట. ఇంకా దోశలు తిన్న తర్వాత ఇదిగోండి వంటింట్లోకి వచ్చి ఏం చేద్దామా అనేసి ఇంకా అన్నము కూరలు రెండు రెండు ఎందుకు, పలావ్ చేసేద్దాము, అన్ని కూరగాయలు ఉన్నాయి కదా అనేసి బాస్మతి రైస్ అయితే నానబెడుతున్నాను అనమాట. పలావ్కి కానీ బిర్యానీస్కి కానీ దేనికైనా ముందు రైస్ ఫస్ట్ ఒక 1-2 అవర్స్ ముందే నానేసుకుంటే మనకు అన్నం అనేది పూలు పూలుగా వస్తుంది అనమాట. ఇంకా నేనైతే ఈ గ్లాస్తో ఒక 5 గ్లాసులు వేస్తున్నానండి. ఇదిగోండి ఫ్రెష్గా పుదీనా, క్యారెట్, ఆలు, అట్లాగే బీన్స్ అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఇదిగోండి గ్రేప్స్ మధ్య మధ్యలో నోట్లో వేసుకుంటూ పని అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా పచ్చిమిర్చీలు, కరివేపాకు యాజ్ యూజువల్గా అన్నీ రెడీ పెట్టేసుకొని ఇంకా వంట అయితే స్టార్ట్ చేయాలన్నమాట. ఇదిగోండి దీంట్లోకి సగం ముక్క నిమ్మకాయ కూడా వేస్తే బాగుంటుంది అనమాట. ఇంకా బియ్యం అయితే ముందు కడిగేద్దాము. కడిగేసి అవి నానిది వరకు మనము కూరగాయలు అయితే కటింగ్ చేసుకోవచ్చు అనేసి ఫస్ట్ అయితే బియ్యం తీసిన అనమాట. ఇంకా ఈ గ్లాస్తో ఒక 5 గ్లాసులు వేసిన. పలావ్కి కానీ నేను బగారా రైస్కి దేనికైనా కూడా ఏ గ్లాస్తోనైతే బియ్యం తీసుకుంటానో రైసు అదే గ్లాస్తో 2 గ్లాసుల వాటర్ ఆ కన్సిస్టెన్సీ తీసుకుంటాను అనమాట. పర్ఫెక్ట్గా కొలత అయితే వస్తుంది అనమాట.
ఇంకా ఈసారి అయితే నాన్ స్టిక్లో వేయట్లేదు నేను, ఇదిగోండి తెల్ల బగంలో వేస్తున్నాను అనమాట. ఈ బగం తెల్ల బగంలో వండొద్దండి, ఇప్పుడు హెల్త్ పాడవుతుందని అందరూ స్టీల్కి వెళ్ళిపోయారు కదా. యాక్చువల్గా ఏంటంటే తెల్ల వాటిల్లో వండినా ఇబ్బంది ఉండదు, కాకపోతే వండంగానే వెంటనే మనం అందులో నుంచి వండిన వంటల్ని తోడేసుకోవాలన్నమాట. అంటే వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. కొంచెం పుల్లటి వస్తువులు, కారం ఏవైనా సరే గిన్నె అనేది పీల్చుకునే స్వభావం ఉంటుంది కాబట్టి మనం వండంగానే వెంటనే మనం తిన్న తర్వాత మిగిలిన దాన్ని వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా ఇవైతే ఈ గిన్నెలు నాకు ఎందుకో బాగా నచ్చి తీసుకున్నాను చాలా రోజుల కిందట. ఇంకా సరే ఇవాళ అయితే ఇందులో వండుదాము, మీకు మంచిగా కనిపిస్తుంది వీడియోలో అనేసి ఇందులో అయితే పలావ్ చేస్తున్నాను. పలావ్కి అయితే ఇదిగోండి యాజ్ యూజువల్గా షాజీరా, చెక్క, ఇలాచి, అట్లాగే బిర్యానీ పువ్వు, బిర్యానీ ఆకు ఇవన్నీ వండుతున్నాను. ఇదిగోండి నేను టిఫిన్ చేసి వంట కూడా స్టార్ట్ చేయలేదు. మా కన్నయ్య అయితే హాఫ్ డే స్కూల్ నుండి వచ్చేసిండనమాట. అయినా కూడా మన పలావ్ ఎంతసేపు పట్టదండి, జస్ట్ 10-15 మినిట్స్లో మన వంట అయితే కంప్లీట్ అయిపోద్ది. మా కన్నయ్య ఫ్రెష్ అప్ అయ్యి వచ్చే వరకల్లా పలావ్ అయితే రెడీ చేసేస్తాను అనమాట. పలావ్కి కర్రీ ఏం అవసరం ఉండదు, అన్ని కూరగాయలు అందులోనే ఉంటాయి కాబట్టి కొంచెం పెరుగు చట్నీ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఎప్పుడైనా అప్పుడప్పుడు సాటర్డేస్ స్పెషల్గా నేను ఇలా వండుతానమాట. సాటర్డేస్ కానీ కూరగాయలు ఎక్కువగా అన్ని వెజిటబుల్స్ ఉన్నప్పుడు ఎక్కువగా నేను ఇట్లా చేస్తూ ఉంటానన్నమాట. అన్నీ కాకపోయినా మనకు బీర్నీస్, క్యారెట్, ఆలు ఇవి ఉన్నా సరిపోతుంది. ఇప్పుడైతే నాకు ఇంకా బీర్నీస్ కూడా లేదు, ఆలుగడ్డ క్యారెట్ ఉన్నా కూడా అయినా సరే అని వేస్తున్నాను అనమాట. కాకపోతే పుదీనా కొంచెం ఎక్కువగా వేస్తాను అనమాట, ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుంది. ఏవైనా సరే అండి, మష్రూమ్ ఉన్నా కూడా ఆలుగడ్డ ప్లేస్లో మష్రూమ్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే పన్నీర్ ముక్కలైనా వేసుకోవచ్చు. బీర్నీస్ ఒకవేళ బీర్నీస్ లేకపోతే పచ్చి బఠానీ అయినా వేసుకోవచ్చు. ఏదైనా సరే ఒక 2-3 కూరగాయల కాంబినేషన్లో మనం పలావ్ చేసుకున్నామంటే హెల్త్కి హెల్త్ ఉంటుంది, టేస్ట్ ఉంటుంది. రెగ్యులర్గా అన్నము పప్పు కర్రీసే కాకుండా ఇట్లాగా అన్ని మిక్సింగ్లో వీళ్ళకి పలావ్ లాగా బాత్ లాగా చేస్తే పిల్లలు అనేది ఇష్టంగా తింటారనమాట. ఇంకా నేనైతే ఫ్రెష్ పుదీనా కొంచెం ఎక్కువగానే వేస్తున్నాను అనమాట. ఇంకా పుదీనా ఎక్కువగా ఉంటే కూడా టేస్ట్ బాగుంటుంది, అట్లాగే పిల్లలకు డైజెస్టివ్ సిస్టమ్ అనేది మంచిగా ఉంటుంది అనమాట. అందుకోసం అనేసి నేనైతే ఎందులో అయినా సరే మన టమాటా చట్నీస్లో కానీ, కొబ్బరి చట్నీల్లో కానీ, పలావు, బగారా రైస్ ఎందులో అయినా సరే పుదీనా అనేది ఎక్కువగా వాడుతూ ఉంటాను అనమాట. ఇంక ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం ఫ్రెష్గా ఉంటే చాలా బాగుంటుంది.
ఫ్రెష్గా లేకపోతే మీరు అప్పటికప్పుడు రోట్లో దంచేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట అల్లం ఎల్లిగడ్డ. ఇంకా కారం కూడా మన రైస్కి సరిపడా ఇందులోనే వేసేసుకోవాలి. ఎందుకంటే మనం పక్క కర్రీ ఏం చెయ్యం కాబట్టి దీనికి సరిపడానే స్పైసీగా కారము ఉప్పు కూడా ఇందులోనే వేసుకోవాలి. పచ్చిమిర్చీలు కూడా వేసుకుంటాం కాబట్టి చూసి వేసుకోవాలన్నమాట. ఇంకా దాని తర్వాత ఇదిగోండి కట్ చేసిన టమాటాలు ఇందులోనే వేసుకోవాలి. ఆల్మోస్ట్ మనం కర్రీ వండి అందులోనే ఎసరేసి రైస్ వేసేసినట్టే అనమాట. ఇంకా డైరెక్ట్గా మనకు అందుకే కర్రీతో అవసరం ఉండదు. ఈజీగా తినడం ఈజీ, పిల్లలకు నచ్చుతుంది చాలా, మనకి వంట కూడా ఈజీగా అయిపోతుంది. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ అనమాట. ఒక్క దెబ్బకి రెండు పిట్టలు అంటే ఇదే అనమాట. ఇట్లాగా పలావ్ చేసుకుంటే అప్పుడప్పుడు పిల్లలకి నచ్చుతుంది, మనకు కూడా వంట అనేది తొందరగా అయిపోతుంది అనమాట. నేనైతే ఎక్కువ మటుకు సాటర్డేస్ అట్లాగా పిల్లలకి హాఫ్ డే స్కూల్ ఉంటుంది కదా, కొంచెం స్పెషల్గా ఏదైనా వండాలి అనుకున్నప్పుడు ఇట్లాగా వండుతాను అనమాట. ఇదిగోండి ధనియాల పొడి, అట్లాగే చిటికెడంతనే గరం మసాలా. ఆల్రెడీ మనం స్పైసెస్ ఆయిల్లోనే వేసాం కాబట్టి కొద్దిగా చిటికెడంతా గరం మసాలా, అట్లాగే కొంచెం గడ్డ పెరుగు అనమాట. పలావులో పెరుగు వేస్తే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్, అందుకోసమని కొద్దిగా పెరుగు, గడ్డ పెరుగు అనేది వేసుకున్నాము. ఇంకా పెరుగు వేసుకున్న తర్వాత మరీ ఎక్కువసేపు కలపకూడదు. ఇంకా ఇందులోనే మనము నిమ్మకాయ కూడా పిండేసుకోవాలన్నమాట. ఇంకా ఇదిగోండి బియ్యం అయితే మంచిగా నానినాయి. 1-2 అవర్స్ బియ్యం నానితే ఏంటంటే అన్నం పూలు పూలుగా సూపర్గా వస్తుంది అనమాట. ఇంక ఇవే బియ్యం కొలతతోనే వాటర్ కూడా ఇందులోనే వేసి పెట్టుకుంటాం కాబట్టి అవే వాటర్ ఇందులో వంపేసి ఎసరు వచ్చే వరకు కూడా మనము మూత పెట్టేసి ఉంచుకోవాలన్నమాట. ఈ టైంలో మీరు ఒక్కసారి ఉప్పు కారం టేస్ట్ చూసుకొని ఇంకేమైనా పడితే అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట ఈ ఎసరు వచ్చే టైంలోనే. ఇంక ఇప్పుడే నిమ్మకాయ కూడా పిండేసుకోవాలి. నిమ్మకాయ పిండితే ఏంటంటే మనకు అన్నం పూలు పూలుగా మంచిగా అతుక్కోకుండా ఒకదానికొకటి అన్నం బియ్యం అతుక్కోకుండా వస్తుంది అనమాట. ఎప్పుడైనా మనం ఒక్కోసారి కొంచెం వాటర్ కొద్దిగా ఎక్కువగా పడినా కూడా కొద్దిగా నిమ్మకాయ పిండడం వల్ల మనకు అన్నం అనేది మెత్తబడకుండా పూలు పూలుగా వస్తుంది అనమాట. అందుకోసమని నిమ్మకాయ అయితే కంపల్సరిగా ఇట్లాగా ఎసరు వచ్చినప్పుడు పిండుకోవాలి. ఇంకెసరు రాగానే ఇప్పుడు ఇందులోనే మనము బియ్యం వేసేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇట్లాగా. ఈ మధ్య హెల్త్ బాగుండక సరిగా వీడియోస్ కూడా పెట్టట్లేదండి. ఇంకా ఇప్పటి నుంచి అప్ టు డేట్ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. రెగ్యులర్గా స్పెషల్గా అట్లా ఏమీ కాకుండా రెగ్యులర్గా నేను ఇంట్లో ఏమేమి చేస్తూ ఉంటానో వ్లాగ్స్ లాగా అట్లాగా వీడియోలు పెట్టేద్దాం అనుకుంటున్నాను. కానీ తప్పకుండా అందరూ కూడా నచ్చితే చిన్న లైక్ చేయండి, ఎంకరేజ్ చేయండి.
ఒకటి రెండు లైకులు చేయడం వల్ల మంచిగా నాకు ఏంటంటే యూట్యూబ్ నా ఛానల్ ఇంకా కొంతమందికి స్ప్రెడ్ చేస్తుంది అనమాట. అందుకోసమని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, తప్పకుండా అందరైతే మన వీడియోస్ని లైక్ చేయండి. మీకు కుదిరితే తప్పకుండా షేర్ చేయండి యూస్ఫుల్ అనిపిస్తే. ఇదిగోండి, ఎక్కువగా కలపొద్దనమాట. ఇంకా కొంచెం ఎసరు వచ్చి మనం ఎసట్లో బియ్యం వేసిన తర్వాత ఇదిగోండి కొద్దిగా ఇట్లాగా దగ్గరకు అయ్యే ముందర ఒక్కసారి అన్ని కొనల నుండి ఇలాగా ఒక్కసారి అనేసుకొని మూత పెట్టుకొని సిమ్లో ఒక 5-10 నిమిషాలు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే కమ్మటి పలావ్ రెడీ అయిపోయినట్టే. చాలా ఈజీగా అయిపోతుంది, ఎంతో టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఇంకా దీనికి పెరుగు చట్నీ కాంబినేషను, ఇంకా వేరే ఏమీ అవసరం ఉండదు, ఎందుకంటే మనం దానికి సరిపడా ఉప్పు కారం అన్నీ వేసేస్తాం కాబట్టి. ఇదిగోండి మన కమ్మటి పలావ్ అయితే రెడీ అయిపోయింది. చూసారా, అన్నం కూడా ఎలాగ పూలు పూలుగా ఎంత బాగా వచ్చిందో.
చాలా రోజులైందండి మాకు ఇలాంటి బిర్యానీలు పెట్టక మా మేడము. ఖుషి ఖుషిగా తిని బాగా అందరూ మీరు కూడా ఎంజాయ్ చేయండి, మేము కూడా ఎంజాయ్ చేస్తాం. ఓకేనా? ఉంటామండి, బాయ్.
చూసారు కదండి మా వారు ఎలా అంటున్నారో. చాలా రోజుల తర్వాత అంటే ఈ మధ్య హెల్త్ బాగాలేక ఏం వెరైటీస్ చేయట్లేదన్నమాట, అందుకోసమని అలా అన్నారు. ఇంకా అంతే కదండి, ఇంట్లో ఆడవాళ్ళకి హెల్త్ సరిగ్గా లేకపోతే మగవాళ్ళకు కూడా ఏం తోచదు కదా. ఇంకా పిల్లలు కూడా అందరూ హ్యాపీ ఫీల్ అయ్యారనమాట. ఓకే అండి, ఇలాగే కమ్మకమ్మటి టేస్టీ టేస్టీ vegpulao అయితే ఇంట్లో ఈ విధంగా ట్రై చేయండి, పిల్లలకి తినిపించండి ఎంతో ప్రేమగా. ఇంకా నేనైతే ఇవాళ vegpulao ఇలాగ చేశాను. ఇంట్లో వాళ్ళందరూ హ్యాపీ, మీరు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యి ఉంటారు అనుకుంటున్నాను. అట్లాగే నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో, మంచి మంచి రెసిపీస్తో, మంచి మంచి కంటెంట్తో మళ్ళీ మేము ముందుకు వస్తూనే ఉంటాను. మరొక మంచి వీడియోతో మీ Lavanyasambar.